చింతాకు పొడి రెడీ అయిపోయింది. ఇలా మనము చింతాకు పొడి కానీ కారపొడి కానీ ఇలాంటి బాటిల్లో మనం పోసుకుంటే బాగుంటుందండి. ప్లాస్టిక్ డబ్బాల కంటే గాజు వాటిలో పోసుకోవాలి. ఇదిగోండి చింతాకు పొడి. వేడివేడి అన్నం పెట్టుకున్నాను. సద్దన్నంలో కూడా భలే ఉంటుందండి. కొంచెం చింతాకు పొడి, డిఫరెంట్ టేస్ట్. మీకు ఎవరైనా పల్లెటూరులో వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే కానీ చింతాకు తెప్పించుకొని ఇలా ట్రై చేయండి. కాచిన నెయ్యి కరగబెట్టుకోవాలి, కరగబెట్టుకుంటే బాగుంటుంది. అబ్బా, ఎన్ని రోజులు చిన్నప్పటి, నేను 5th క్లాసా 4th క్లాసా చదువుతున్నాను అనుకుంటా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో. అప్పుడు తిన్న రుచులండి. దాదాపు 40 ఇయర్స్ పైనే. నాకు ఎంత నోరుతుందంటే మా అత్తయ్య చేసి పెట్టేది డబ్బాలో. పొద్దున్నే సద్దన్నం తినేవాళ్ళం అందరం, పిల్లలందరం వరుసగా కంచాలు తీసుకొని సద్దన్నం పెట్టుకొని చింతాకు పొడి వేసుకొని కడుపు నిండా తినేవాళ్ళం అండి. టిఫిను, పాలు అట్లాంటివన్నీ ఏం లేవు అప్పుడు. సద్దన్నమే అపురూపం, అమృతం కూడా. బా ఎంత బాగుందంటే పుల్ల పుల్లగా కారకారంగా చింతాకు పొడి సూపర్ అంటే సూపర్ అండి. నేను ఈ చింతాకు పొడితో తిన్న తర్వాత ఇంకొక అమృతం చూపిస్తాను నేను దేంతో తింటానో. ఇదైతే తినేస్తాను ఫస్ట్, ఆకలి అవుతుంది, రుచిగా ఉంది. చిన్నప్పటి జ్ఞాపకాలతోటి చింతాకు పొడి మజాకానా అలా ఉంది. చాలా అంటే చాలా రుచిగా ఉందండి. మీకు నోరూరుతుందా? ఏం లేదండి, చాలా సింపుల్ కదా. చింతాకు తెప్పించుకుంటే చాలు, శుభ్రంగా ఈనెలు తీసేసి ఎండబెట్టేసి పెట్టుకుంటే సంవత్సరం 2 సంవత్సరాలు వస్తుంది మనకు ఆ చింతాకు. ఎంచక్కగా ఎప్పుడంటే కొత్తగా తినాలి మనం ఈ రోజు చేసుకునే కూరలేనా అనుకున్నప్పుడు ఇలా చింతాకు పొడి చేసుకొని డిఫరెంట్గా తినేసేయచ్చు మనము. హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిదన్నమాట చింతాకు పొడి. ఇది అయిపోయాక చెప్పాను కదా ఇంకొక రెసిపీ చూపిస్తాను మీకు. అది కూడా ఈజీ రెసిపీ, అమృతం. అది కూడా చింతాకు పొడి అప్పుడు అనేవాళ్ళు బాలింతలకు అట్లా పెట్టేవాళ్ళు, కానీ అందరం తినేవాళ్ళము. నెయ్యి వేసుకుంటాం కాబట్టి వేడి వేడి చేయదండి. నెయ్యి వేసుకుని తింటున్నాం కాబట్టి సూపర్ టేస్ట్, హెల్త్కి కూడా బాగుంటుంది అనమాట. వేడి చేస్తుందన్న అనుమానం కూడా అవసరం లేదు.
కమ్మ కమ్మగా చింతాకు పొడితో తినేసాను కదా. ఇవి నిన్న చేశానండి గంజితోటి పచ్చి పులుసు. ఇవ నిన్నటి కంటే కూడా ఈరోజు మూత తీయంగానే గుమాళించిపోతుంది స్మెల్, అంత బాగా వచ్చిందనమాట. మనకు పులిసి బాగా పులినీళ్ళు అంటాం కదా, పులిసి గంజి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు అన్నంలో వేసుకుంటున్నాను నేను, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఏముంది, గంజితో చక్కగా అన్నం తినేస్తాను, చలవ కడుపులో. తర్వాత కుండలో మజ్జిగ చేసి పెట్టాను, ఒక 2 గ్లాసులు తాగేస్తాను ఈవినింగ్ లోపల. అంతే, డిన్నర్ కంప్లీట్ అయిపోతుంది. సింపుల్ అండ్ ఎనర్జీ రెసిపీ అనమాట. అబ్బా, గంజి తాగినా కూడా ఎంత మంచిదోనండి. అంతే. అపురూపమైన రెసిపీస్ తోటి నేను ఈరోజు లంచ్ కంప్లీట్ చేశాను. చేయలేదు, ఇంకా తింటున్నాను. టేస్ట్ చెప్పాలి కదా మీకు ఎంత బాగుందో. దేంట్లో ఉంటుందండి ఇంత అమృతం నిజంగా. మనము మానవ అన్నం తిన్న తర్వాత ఇలా కుండలో పసుపు పెట్టుకుంటాను నేను మజ్జిగ. చూడండి చల్లగా ఉంటాయి, ఎంత టేస్ట్గా ఉంటాయి అంటే ఎండాకాలం మనము దాహం వేసినప్పుడు కానీ అప్పుడప్పుడు ఇలా మూత పెట్టేసుకోవాలి. నేనైతే ప్లెయిన్గా తాగలేనండి, ఒక చిటికెడన్నా సరే రాళ్ళుప్పు వేసుకొని కల్లుప్పు కానీ బ్లాక్ సాల్ట్ కానీ వేసుకొని తాగుతాను అనమాట. చల్ల చల్లగా చాలా బాగుంటుంది కుండలో మజ్జిగ తాగుతూ ఉంటే. ఎంత కమ్మగా ఉందంటే మజ్జిగ తాగుతుంటే, అందులో కుండలో మజ్జిగ. తప్పకుండా మీరు ఇలా ట్రై చేయండి. పాతకాల పద్ధతులు, ఆరోగ్యంగా ఉంటాము, టేస్టీగా ఉంటాయి. నచ్చిందా ఈరోజు నాకు పాతకాలం లంచ్ ఏమేమి చూపించాను చూసారు కదా మీరు. చింతాకు పొడి, నిన్నటి గంజితోటి సూపర్ అంటే సూపర్ టేస్టీగా పాతకాలపు వంటలతో నా లంచ్ కంప్లీట్ అయింది. మీరు కూడా ఇలా అప్పుడప్పుడు ఈ టేస్ట్లో ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకొక మంచి రెసిపీతో నేను మీ ముందుంటాను. మీ కల్పన. బాయ్ అండి.